నేను మీ వెంకటేష్ సార్. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఒక కుర్రాడు ఒక అమ్మాయిని లవ్ చేసాడంట. అమ్మాయి తండ్రి ఒక రైతు. అయితే అమ్మాయి తండ్రి దగ్గరికి వెళ్ళి ఈ కుర్రాడు, ఏండి మీ అమ్మాయిని నేను లవ్ చేస్తున్నాను, పెళ్లి చేసుకుంటాను అని చెప్పాడంట. సరే కానీ నేను పరీక్ష పెడతాను, ఆ పరీక్షలో నువ్వు నెగ్గినట్లయితే నేను మా అమ్మాయిని నీకు ఇచ్చి పెళ్లి చేస్తానని చెప్పాడు రైతు. ఏం చేస్తానంటే, మా పొలం ఉంది, యువతల గట్టు మీద నేను ఉంటాను, అవతల గట్టు మీద నువ్వు ఉండు. ఈ గట్టు వైపు నుండి నేను మూడు ఎద్దులు పంపిస్తాను, అందులో కనీసం ఒక ఎద్దు తోకనైనా నువ్వు పట్టుకుంటే మా అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తానని చెప్తాడు. అయితే పిల్లాడు అవతల గట్టు వైపు వెళ్తాడు, రైతు ఈ గట్టు పైన ఉంటాడు. ఈ గట్టు పై నుండి ఇక్కడ నుండి ఎద్దులు పంపిస్తాడు. మొదటిసారి ఒక ఎద్దుని పంపిస్తాడు. ఆ ఎద్దు చాలా బలిష్టంగా ఉండి చూస్తేనే మన కుర్రాడికి భయం వచ్చేసింది. భయం వచ్చేసి తరువాత ఎద్దు తోక పట్టుకుందాంలే, దీన్ని విడిచిపెట్టేద్దామని చెప్పి విడిచిపెట్టేశాడు. రెండోసారి రెండో ఎద్దుని విడిచిపెట్టాడు రైతు. ఆ ఎద్దు మొదటి ఎద్దు కంటే బలిష్టంగా ఉండి పొడవైన కొమ్ములతో ఉండి బుసలు కొట్టేస్తుంది. సో దాన్ని చూసి మనవాడు జడుచుకొని మూడో ఎద్దు వస్తుంది కదా, దాన్ని పట్టుకుందామని చెప్పి రెండో దాన్ని కూడా విడిచిపెట్టేస్తాడు. మూడో ఎద్దు చాలా సన్నంగా ఉండి గాలేస్తే పడిపోద్ది అన్నంత బలహీనంగా ఉంది. దాన్ని చూసి కుర్రాడు ఆనందపరవశుడై దాన్ని గట్టిగా కౌగులించుకొని తోక పట్టుకోవడానికి ట్రై చేస్తాడు. ఆశ్చర్యంగా ఆ ఎద్దుకి తోక లేదు. ఈ కథలో ఈ కుర్రాడికి వచ్చినట్లే మనకు కూడా జీవితంలో చిన్న పెద్ద అనేక అవకాశాలు వస్తూ ఉంటాయి. అయితే ఇది ఒక చిన్న అవకాశం, దీనికన్నా మంచి అవకాశం వస్తుందిలే, మంచి అవకాశం వస్తుందిలే అని చెప్పి వచ్చిన అవకాశాన్ని కాలదనుకుంటే జీవితంలో ఎప్పటికీ పైకి పోలేం. వచ్చిన అవకాశం చిన్నదైనా పెద్దదైనా దాన్ని ఒడిసిపట్టి సద్వినియోగం చేసుకున్నవాడే జీవితంలో పైకి వెళ్తాడు. ముఖ్యంగా ఈ మాట railway ఆస్పిరెంట్స్కి బాగా వర్తిస్తుంది. ఈ సంవత్సరం A L P technician, R P F S I constable notification తీశారు. పోస్టులు అనుకున్నంత ఎక్కువ మొత్తంలో లేవు, అయినప్పటికీ ప్రిపేర్ అవుతున్నారు. మరికొంతమంది మాత్రం ఈ సంవత్సరం అనుకున్న స్థాయిలో నోటిఫికేషన్ లేదు, అనుకున్న స్థాయిలో పోస్టులు రిలీజ్ చేయలేదు, కాబట్టి మళ్ళీ సంవత్సరం చదువుదాం, మళ్ళీ సంవత్సరం ఎంతకంటే ఎక్కువ పోస్టులు ఉండొచ్చు అని చెప్పి వాయిదా వేస్తున్నారు. రెండు ప్రిపరేషన్ సరిగ్గా చేయడం లేదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ సంవత్సరం మీ ఆరోగ్యం బాగుంది, మీరు బాగున్నారు, మీ ఆర్థిక పరిస్థితి బాగుంది, మీ అమ్మా నాన్న మిమ్మల్ని బాగా చూసుకోగలుగుతున్నారు, దేవుడు అన్ని విధాలా బాగా చూస్తున్నాడు. ఇదే పరిస్థితి నెక్స్ట్ ఇయర్ ఉంటుందని మనం అనుకోలేం. ఏ ఒక్కరూ గ్యారంటీ ఇవ్వలేరు, మీకు మీరే గ్యారంటీ ఇవ్వలేరు. కాబట్టి అవకాశం ఉన్నప్పుడు మాత్రమే వినియోగించుకొని ముందుకు పోవడం విజ్ఞుడి లక్షణం. కాబట్టి నోటిఫికేషన్ చిన్నదైనా పెద్దదైనా ఓకేనా? ఏదో సామెత ఉంటుంది, పాము చిన్నదైనా పెద్ద కర్రతోనే కొట్టాలని. కాబట్టి మీ ప్రిపరేషన్ మీరు చేస్తే మీకు కావాల్సింది ఒకే ఒక పోస్ట్. ఆ పోస్ట్ మీ ముంగిట వాలుతుంది. కాబట్టి నిర్లక్ష్యం చేయకండి. మీ విజయంలో ఎప్పుడు కూడా Venkatesh Study Circle పాత్ర ఉంటుంది, ఉండాలని నేను కోరుకుంటున్నాను. దీంట్లో భాగంగానే ఎన్సీఈఆర్టీ లెవెల్లో సిక్స్త్ క్లాస్ నుండి ఇంటర్మీడియట్ కంటెంట్తో కూడినటువంటి కెమిస్ట్రీ వీడియో క్లాసులు, తెలుగు మీడియం క్లాసులు స్టార్ట్ చేయడం జరిగింది. ఫిజిక్స్ కూడా త్వరలో స్టార్ట్ చేస్తాను. నాకు సమయం లేదు కాబట్టి నేను కొంచెం స్లో అవుతున్నాను. కెమిస్ట్రీ సిలబస్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఆఫర్ ఇస్తున్నాను, నూట తొంభై తొమ్మిది రూపాయలు నాలుగు నెలల వ్యాలిడిటీతో. కావలసిన వారు తీసుకోండి. నీట్గా క్లాసులు విని ఆఫ్లైన్ డౌన్లోడ్ కూడా అవకాశం ఉంటుంది కాబట్టి ఎక్కడో వైఫై దొరికిన దగ్గర డౌన్లోడ్ చేసుకొని నీట్గా ఆ క్లాస్ విన్న తర్వాత నోట్స్ ప్రిపేర్ చేసుకొని అది చదవండి. ఖచ్చితంగా Venkatesh Study Circle వీడియోలు ఏవైతే నేను చెప్పడం జరిగిందో అవే క్వశ్చన్స్ మీకు రానున్నటువంటి ఎగ్జామ్స్లో కూడా రా రాబోతున్నాయి, ఖచ్చితంగా వస్తాయి కూడా. ఓకే, దాదాపుగా నూట యాభై బ్యాచ్లు చెప్పాను. ఆంధ్ర, తెలంగాణ, బెంగళూరు వరకు వెళ్ళాను నేను. పది సంవత్సరాల ఎక్స్పీరియన్స్, దాదాపుగా తొమ్మిది పది సంవత్సరాల ఎక్స్పీరియన్స్. నా ఎక్స్పీరియన్స్ మొత్తాన్ని ఉపయోగించి నేను క్లాసులు చెప్పడం జరిగింది. వీడియోలు చాలా బాగుంటాయి. నేను బాగున్నాయి అని నేను చెప్పుకోకూడదు, చూసిన తర్వాత మీరే డిసైడ్ అవుతారు. రెండు మూడు వీడియోలు ఉంటాయి, ఫ్రీ వీడియోలు చూడండి, నచ్చితేనే కొనండి. One ninety nine rupees four months validity. ఈ ఆఫరు ఒక రెండు రోజులు మాత్రం ఉంటుంది, తర్వాత ఈ ఆఫర్ తొలగించడం జరుగుతుంది. కావాల్సిన వారు ఇప్పుడే తీసుకోండి. ఓకే, సమయం ఉంది కాబట్టి ఈ టైంలో తీసుకుని మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసినట్లయితే సైన్స్ పరంగా ఎక్కువ మార్కులు తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? Right, thank you, thank you for watching this video. Your Venkatesh sir.